హిరణ్యకి ఎవరి దిష్టి తాకిందో ఇప్పటికీ అర్థమైతలేదు. చాలా యాక్టివ్గా ఉంటుంది, మీకు అందరికి తెలిసింది. జనవరి నైన్త్ సాయంత్రం ఆరున్నర గురువారం రోజు అయితే హిరణ్య మంచంపై నుంచి కింద పడి ఇలాగ బోన్ అయితే విరిగిందనమాట. ఫ్రాక్చర్ కాదు, విరిగింది, అంటే క్రాక్ రాలేదనమాట. కాలు చాలా వాపుతో నుండి కట్లు కట్టించాం, సిమెంట్ పట్టి వేయించాం, ఎటు నాకు సెట్ అవ్వలేదనమాట. హిరణ్యకి సర్జరీ కూడా చేయాలన్నారు. నాకు ఇంకేం అర్థం కాని సిచ్యువేషన్లో మేము మామూలుగా కట్లు కట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. ఇది ఫస్ట్ కట్ కట్ అనమాట. సిమెంట్ పట్టి వేశారు హాస్పిటల్లో. యాక్చువల్గా అయితే మేము అది పిపిచ్చేసేసి కట్టయితే కట్టిస్తున్నాం. ఇక్కడ హిరణ్యకి ఫుల్ ఫీవర్ ఉంది, దానికి భయమై ఫీవర్ వచ్చేసింది అనమాట బాగా.
పో దిగిపో. పో.
రేపు యూట్యూబ్లో చూసుకోవడానికి ఉంటుంది కదా నేను.
నీ మూడు కళ్ళ సెట్ అయిపోతుంది. ఏం కాదు, సూది మెల్లగా ఇస్తారు.
హిరణ్యకి నాకన్నా మా అమ్మ దగ్గర చాలా లాడెక్కువ అనమాట. ఎట్లా చెప్తుంది చూడండి అమ్మకి అన్ని కంప్లీట్. నేను ఇక్కడ కట్టించింది హిరణ్యకి కట్టు కట్టించింది మాత్రము చెర్లపల్లి అనమాట, మహబూబ్నగర్ డిస్టిక్. నాకైతే చాలా క్లెవర్ అనిపించింది. అంటే హిరణ్యకి ఫస్ట్ నేను ఇరవై రోజులు తిప్పిన హాస్పిటల్ అని ఆ కట్లని ఈ కట్లని, దాని తర్వాత జరిగిన ట్రీట్మెంట్ నాకు మంచిగా అనిపించింది. ఇక్కడ ఈ ఈ ప్లేస్ మీరు చూస్తున్నారు కదా, వీళ్ళందరూ కాలు చేతులు విరిగిన వాళ్ళు, బోన్స్ పనిచేయని వాళ్ళు వాళ్ళనమాట. కంప్లీట్గా ఇక్కడనే ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అలాగా ఉండి ట్రీట్మెంట్ చేయించుకుంటారనమాట. మనకైతే అలా కుదరదు కాబట్టి నాకు కొంచెం దూరం ఇంటి దగ్గర నుంచి up and down two hundred K kilometres అయితే వస్తుందన్నమాట. అలా తీసుకెళ్ళినప్పుడల్లా హిరణ్యకి చాలా పెయిన్ వస్తుందని చెప్పేసి నేను మా పెద్దక్క వాళ్ళ ఊర్లో అయితే ఉండిపోయాను అనమాట. మహబూబ్నగర్ డిస్టిక్ దర్పల్లిలో అనమాట మా పెద్దక్క వాళ్ళ ఇల్లు. అందులోనూ ఈ కట్టుకి మేకపాలు ఖచ్చితంగా తాగాలంట. మన మా ఇంటి దగ్గర అడిగితే మాత్రం రోజు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వెళ్ళి వచ్చినా కూడా రెండు గంటలు నిలబెట్టి ఒక చిన్న గ్లాసుడు పాలు కూడా ఎవ్వరు ఇవ్వలేదనమాట. ఈ మేకనే మనకి హిరణ్యకి పాలు ఇచ్చిందనమాట. దాదాపు ఒక టెన్ డేస్ ట్వెల్వ్ డేస్ అలాగా. మార్నింగ్ ఈ మేక ఇచ్చింది, నైట్లో వేరే మేక ఇచ్చింది. ఒక్క వన్ రూపీ కూడా తీసుకోలేదు. నిజంగా చాలా అంటే చాలా మంచి వాళ్ళు, విలేజెస్లో ఉండేవాళ్ళు. మన దగ్గర అయితే టీ గ్లాస్ టీ గ్లాస్ మిల్క్కి ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. అది కూడా టూ అవర్స్ నిలబెట్టి తీసుకున్నారు. మాకు అదంతా అడ్జస్ట్ కాలేదనమాట. అందుకని పెద్దక్క వాళ్ళ ఊరికైతే వచ్చి ఉన్నామన్నమాట. నైట్లో మళ్ళీ నైట్ వెళ్తానని చెప్పాను కదా, మార్నింగ్ నైట్ బర్రె ఆవు సారీ మేకపాలే తాపించాలన్నారనమాట పత్యానికి. మనకి ఇక్కడ హైదరాబాద్లో దొరకట్లేవు అని చెప్పేసి నేనైతే విలేజ్లో ఉండిపోయాను. అక్కడ చిన్న చిన్న క్లిప్స్ తీసానని చెప్పేసి ఇక్కడ వీడియోలో పోస్ట్ చేస్తున్నా.
నైట్లో ఈ మేక అంటే ఇద్దరు అనమాట. మార్నింగ్ ఒక వారు ఇచ్చారు, ఈవినింగ్లో ఒక వారు ఇచ్చారనమాట. మనకి ఊరు కాబట్టి చీకట్లో చీకటి అనిపిస్తుంది. దాదాపు ఒక సిక్స్ టు సిక్స్ థర్టీ అవుతుంది అంతే. లైట్స్ కూడా కొంచెం డల్గా ఉన్నాయన్నమాట. చూసారా, ఏ పూటకు ఆ పూట అలాగా తీసుకొని వెళ్ళి హిరణ్యకి తాపి స్థాపించామన్నమాట. దాదాపు టెన్ డేస్ అయితే నేను అక్క వాళ్ళ విలేజ్లోనే ఉన్నాను. అక్క వాళ్ళ అత్తమ్మ మేకపాల్లోకి కొంచెము చెట్టు మందు అయితే ఇస్తారనమాట మనకి కట్టు కట్టిన వాళ్ళు. అది కలిపి మనం మేకపాలు అయితే ఇవ్వాలన్నమాట. అంటే మార్నింగ్ ఒకటేసారి, ఈవినింగ్ ఏమో ఓన్లీ పాలు ఇస్తే సరిపోతుంది. చిక్కగా ఉంటే కొంచెం వేడి వే అంటే అప్పుడే పిండిన పాలే తాపించాలన్నమాట. చల్లగా అయ్యేంత వరకు ఉంచకూడదు. ఇంకా నేను నాతో పాటు మా మమ్మీ, మా చెల్లె, మా పెద్దక్క వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ టోటల్గా అందరం పెద్దక్క వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయామన్నమాట. ఎందుకంటే నేను ఒక్కదాన్ని ఉండలేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఎక్కడికి పోయినా అమ్మ, చెల్లె, తమ్ముడు పక్కకు ఉండాలి, తోడు ఉండాలి. నాకు నిజానికైతే అట్లా పోయి ఇబ్బంది పెట్టడం ఇష్టం లేకుండా ఉండే. కాకపోతే మా అత్తమ్మని చాలాసార్లు ఫోన్ చేసి తనే పాలు అడిగి పెట్టింది అనమాట పక్కన వాళ్ళతోని. ఇంకా నాకు అక్కడ దొరుకుతాయి. ఇంక ఫస్ట్ ఏంటంటే హిరణ్య క్యూర్ కావాలని చెప్పేసి మేము ఊర్లో అయితే వెళ్ళిపోయాం, ఊర్లో అయితే ఉండిపోయామన్నమాట. అంటే ఇప్పుడు మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి thirty five kilometres to forty kilometres ఏమో వచ్చిందనమాట. అందుకని చెప్పేసి ఇంకా అక్కడనే ఉండిపోయాము. అసలు హిరణ్య ట్రీట్మెంట్ అనేది ఎలా జరిగిందో నేను ఇక్కడ మీకు చెప్తాను. చెప్పాను కదా, జనవరి నైన్త్ గురువారం సాయంత్రం ఆరున్నరకి హిరణ్య మంచంది డెకరేషన్ అది ఉంటుంది కదా, దాని మించి అయితే కింద పడింది అనమాట. కింద వాటర్ ఉన్నాయి, రూబీకి అన్నం పెట్టిన గిన్నె పక్కనే వాటర్ పెడతాను కదా, అవి ఒలికినట్టున్నాయి. డిట్టు హిరణ్య ఇద్దరు ఆడుతున్నారు, నేను పూజ చేసుకుంటున్నాను. సెకండ్లోనే అలాగా కింద పడిపోయి బాగా ఏడ్చేసింది అనమాట. ఇంకా మా తమ్ముడు వచ్చేసి చంద్రాయనగుట్టలో మనకి ఇక్కడ కట్టలు కట్టే వాళ్ళు ఉంటారు, సేమ్ ఇదే ఆయుర్వేదిక్ మన నాటు మంద్యం నా నాటు వైద్యం చేసేవాళ్ళు. వాళ్ళ దగ్గర తీసుకెళ్తే తనైతే కట్టు కట్టి మెడిసిన్ అవన్నీ ఇచ్చేసారనమాట. ఎక్స్రే తీసి అదంతా ప్రాసెస్ అయితే అయిపోయింది. బోన్ ఇరిగిందని చెప్పేసి అన్నారు. కంప్లీట్గా త్రీ మంత్స్ కా కాలైతే కింద పెట్టొద్దని చెప్పేసి అన్నారనమాట. మొత్తం బెడ్ రెస్ట్ అని చెప్పేసి అన్నారు. ఇంకా స్కూల్లోనూ అక్కడ ఇక్కడ ఇన్ఫామ్ చేసేసి చేసేసి పెట్టాను. తర్వాత గురువారం నుంచి మళ్ళీ నెక్స్ట్ గురువారం వచ్చి కట్టయితే కట్టించుకోమన్నారనమాట. అప్పటికి హిరణ్య కాలు చాలా ఘోరంగా వా వా వాసిపోయి ఉందనమాట. బోనుకి ఎలాంటి సెట్ అయితే కాలేదు. కా అప్పుడే కాదనుకొని మేము కూడా ఊరుకున్నాం. సో అయితే తర్వాత మళ్ళీ చాలామంది ఏంటంటే ఇవన్నీ కాదు హాస్పిటల్కే చూపించండి, హాస్పిటల్కే చూపించండి అంటే సరే అని చెప్పేసి హాస్పిటల్ అయితే చూపించామన్నమాట. రెండో కట్టు అయిపోయింది. ఓ గురువారం నుంచి ఇంకో గురువారం కూడా కట్టు కట్టించాం. సాటర్డే రోజు మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాము. మధ్యలో కూడా హాస్పిటల్ మేము కలిసాం, కాకపోతే పట్టయితే ఇప్పించలేదన్నమాట. ఓన్లీ ఎక్స్రే రిపోర్ట్ మాత్రమే చూపించాము. ఇంకా సాటర్డే రోజు డాక్టర్స్ ఉండి ఏం చేశారంటే హిరణ్యకి సిమెంట్ పట్టి వేసారనమాట. ఈ పట్టులతోని ఈ నాటు వైద్యంతో నడవదు, సిమెంట్ పట్టి వేయాలని చెప్పేసి వేయించారనమాట. వే వేసాక మళ్ళీ సాటర్డే టు సాటర్డే వరకు సిమెంట్ పట్టి మీదనే ఉంది. సిమెంట్ పట్టి వేసినప్పుడు చాలా ఇబ్బంది పడింది. ఎంత అంటే అసలు చెప్పలేము. చిన్న పా చిన్నపిల్ల కదా, కాలు కొంచెం అటు ఇటు బాగా ఏడ్చింది. దానికి ఫుల్ ఫీవర్ కూడా వచ్చిందనమాట. ఇంకా సాటర్డే టు సాటర్డే అయినాక మేము మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ ఎక్స్రే తీయించామన్నమాట. ఉన్న బోన్ కాస్త సైడ్కి జరిగిందని చూపించింది ఎక్స్రేలో.
నువ్వు కాలు ఎట్లా మలుపుతున్నావు Hiranya?
ఇంకా నాకేం అర్థం కాలేదు. డాక్టర్స్ ఉండి ఏమన్నారంటే సర్జరీ చేయాలి, రాడ్ పడుతుంది, రాడ్ వేసేటప్పుడు ఒక ఆపరేషన్, రాడ్ తీసేటప్పుడు ఒక ఆపరేషన్, రెండు ఆపరేషన్స్ ఉంటాయి అని అన్నారు. నాకు ఇంకా ఇంకా నాకు అసలు ఏమీ అర్థం కాలేదు. ఎందుకు అంటే నేను హిరణ్య పుట్టి టెన్ ఇయర్స్ అయినా, హిరణ్య డిట్టు ఇద్దరు పుట్టి టెన్ ఇయర్స్ అయినా, చిన్న ఉన్నప్పుడు టీటీ ఇంజెక్షన్స్ వేసినప్పుడు జ్వరం రాకుండా పారాసెటమాల్ టాబ్లెట్స్, సిరప్స్ అవి చిన్న చిన్నగా ఒక మనసు అన్న ఉన్నప్పుడే నేను వాడాను తప్పించి, వాళ్ళు పెద్దగా అయినాక దాదాపు ఒక నైన్ ఇయర్స్ నుంచి వాళ్ళకు ఒక టాబ్లెట్ కానీ ఒక సిరప్ కానీ తెలియదు. ఏ సర్దైనా దగ్గైనా నేను ఇంట్లో వైద్యం చేసుకొని వాళ్ళకి అది చేస్తా కదా తప్పించి హాస్పిటల్లో అడ్మిట్ కానీ ఇంజెక్షన్ కానీ ఈ ఇవన్నీ తెలియదు, ఇద్దరికీ తెలియదు. ఇంకా నాకు ఆపరేషన్ అనేసరికి ఏం అర్థం కాలే. ఇంకా మా మమ్మీ వాళ్ళు ఉండి ఇవన్నీ కాదు చెర్లపల్లి తీసుకెళ్తాము, చెర్లపల్లి ఎట్లా ఉన్నా కూడా సెట్ చేస్తారు ఏం కాదని చెప్పేసి మండే ఆపరేషన్కి మేము అమౌంట్ కూడా కట్టినాం హాస్పిటల్లో. ఇంకా మా అమ్మ ఉండి ఈ ఇంకా మీతో పెట్టుకుంటే కాదు నేనే తీసుకపోతే నేనే చూపిస్తాను అని చెప్పేసి మా మమ్మీ, మా బావ, నేను, మా హస్బెండ్ చెర్లపల్లికి వెళ్ళామన్నమాట. సాటర్డే హాస్పిటల్లో ఇట్లా అన్నాక మండే ఆపరేషన్ ఉంది. మండే ఆపరేషన్ చేయించడం అయితే నాకు ఇష్టం లేకుండా ఉండే. ఇంకా సండే రోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగే వెళ్ళి కట్టయితే ఫస్ట్ వీడియోలో చూసారు కదా, కట్టయితే సిమెంట్ పట్ట తిప్పించేసి కట్ట ఆయన ఒకసారి కాల్ని ఏదో రాసినట్టు రాసి ఏదో కొంచెం మసాజ్ లాగా చేసి కాల్ని సెటప్ చేసి పట్టయితే వేశారనమాట. ఆ పట్టు వేసాక మళ్ళీ ఫైవ్ డేస్కి రమ్మన్నారు. ఒక మందు అయితే ఇచ్చారనమాట, పాలలో కలిపి తాపియాలి, పత్యానికి ఏమేమి తినాలి ఏమేమి తినొద్దు అని చెప్పారనమాట. ఇంకా నాకు హిరణ్యకి ఇంకోటి ఏంటంటే ఆయన అలా రాసి కట్టినప్పుడు మస్తు పెయిన్ వచ్చింది. తర్వాత దానికి పెయిన్ తగ్గిపోయింది. అది బోన్ అనేది కరెక్ట్గా కూర్చోబెట్టి కట్టిందనమాట. అది ఇప్పుడు కాదు, కొన్ని దాదాపు ఒక వందేళ్ళ నుంచి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అవే కట్లు కడుతున్నారంట. ఇంకా నాకు సెట్ కావడం ముఖ్యం, ఆపరేషన్లు ఈ మెడిసిన్ వాడడం ఇష్టం లేదు కాబట్టి నాకు హిరణ్య కాల్ సెట్ కావడం కావాలన్న ఉద్దేశంతోనే ఇంకా నేను కూడా ఏమీ అది కాలేదనమాట. దాదాపు one week to ten days అక్క వాళ్ళ ఊర్లోనే ఉండి ఉన్నామన్నమాట. ఎందుకంటే ఒక్కతే ఇప్పుడు మేము ఉంటున్న ఇంట్లో అయితే ఇంకా నేను నా మేము నలుగురం మొక్కలు తప్పించి పక్కన వాళ్ళ మొక్కలు అయితే కనిపించాయి అనమాట. ఎవరి ఇండ్లలో వాళ్ళు డోర్లు పెట్టుకునే ఉంటారు. మామూలుగా పిల్లలు ఆడుకుంటూ అయితే ఉంటారు తప్పించి ఇంకా ఒకటే దగ్గర పడుకొని అయితే ఉండలేరు కదా. ఇదిగోండి ఇలాగ మందు అయితే ఇస్తారనమాట, చెట్టు మందు. మేకపాలల్లో కలిపి తాపించాలి, మేకపాలలో వాటర్ కలపొద్దు. వాళ్ళు ఎలాగైతే కలిపి మనకు పిండి ఇస్తారో మేక నుంచి అలాగే కల్పించుకొని తాగాలన్నమాట. హిరణ్యకి కొంచెము మా చెల్లెది మా అమ్మది లాడ ఎక్కువ అనమాట. ఇంకా అక్కడ నుంచి ఊరు నుంచి వచ్చేసాము మేము. దాదాపు టెన్ డేస్ ఉండి ఊరు నుంచి వచ్చైతే వచ్చేసామన్నమాట. తర్వాత వచ్చి ఇంకా నేను మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయినా. ఎందుకంటే మా చెప్పాను కదా మా ఇంట్లో అయితే నాకు సెట్ అవ్వలేదు, ఒకదాన్నే చూసుకోవడం అంటే సెట్ అవ్వలేదు అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నా. హిరణ్య అస్సలు పాలు తాగేటప్పుడు చాలా సతాయిస్తుంది, ఆ మంది ఇట్లుంది ఇట్లుంది అట్లుంది, ఇది కావాలి అది కావాలని. మా హిరణ్య సరదా మా అమ్మ కూడా తాగుతుంది.
మా ఏంటంటే ఇంకా దానికి ఎవరైనా తోడుండి ఏం కాలేదమ్మా మంచిగానే ఉంది తాగు తాగు అని చెప్పేసి మా అమ్మ చెప్పి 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 రోజు పాపం మా అమ్మ కూడా తాగింది హిరణ్యం బడి. అంటే అమ్మ మామూలు పాలల్లో కలుపుకొని తాగింది అదే చెట్టు మందు, హిరణ్యకి మేకప్ పాలల్లో పోసినాం అనమాట. ఒకరికి దొరకడమే కష్టము మన ఈ హైదరాబాద్లో, ఇంకా ఇద్దరిద్దరికంటే కష్టం కదా. ఇంకా ఇట్లయితే జరిగిందనమాట. ఇప్పటికీ చెర్లపల్లికి వెళ్ళి రెండు కట్టలైతే కట్టించామన్నమాట మేము. ఫస్ట్ సండే, తర్వాత మళ్ళీ ఫ్రైడే రోజు అలాగే వెళ్ళి కట్టించాము. ఇప్పుడు మళ్ళీ వెళ్ళాల్సి ఉంది. కాకపోతే కాలు అయితే సెట్ అయింది హిరణ్యకి, ఆపరేషన్ చేయాల్సిన అవసరం లేదు. చాలా తొందరగానే సెట్ అయింది. అంటే ఇంకా ఇంకా ఇప్పటికైతే నడవట్లేదు. కాకపోతే కొంచెం కాలు ఏంటంటే ఒక పది నిమిషాలు అలా నిలబడ్డా కూడా తనకి కాలు వాపు వస్తుంది. అదొకటి కొంచెం ఇష్యూ. కొన్ని రోజులు వెయిట్ చేయాలని చెప్పేసి అన్నాడు. తను కూడా ఒక వన్ మంత్ వరకు అయితే కాలు కింద పెట్టొద్దని అన్నాడు. ఇంకా నేను ఒక్కదాన్ని ఉంటే నన్ను అయితే ఆట ఆడిస్తుంది హిరణ్య, అందుకని చెప్పేసి నేను అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయినా. అమ్మ వాళ్ళ ఇంట్లో ఏంటంటే అమ్మ చెల్లి అందరూ పక్క పక్కనే ఉంటారు కాబట్టి అందరూ చూసుకుంటారు. ఈ పథ్యం చేసేటప్పుడు కొన్ని తినే వస్తువులు ఉంటాయి, కొన్ని తినకూడని వస్తువులు ఉంటాయి అన్నమాట. ఇంకా ఆ విషయంలో నేను బాగా సతాయిస్తుంది, అమ్మ నాకు కావాలన్నప్పుడు ఇంకా మనము మనమేమో కాదనలేక ఇస్తాం కదా. ఇంకా మా తమ్ముని భయానికైతే ఖచ్చితంగా ఉంటుంది. మా తమ్ముడు ప్రేమ చేసే దగ్గర ప్రేమ చేస్తాడు, కోపం చేసే దగ్గర కోపం చేస్తాడు. ఇక వాని భయానికైనా ఉంటుంది కదా అని చెప్పేసి మా అమ్మ తన దగ్గరనే ఉంచుకుంది అనమాట హిరణ్యని. నేను ఈ నెక్స్ట్ సండే రోజు మళ్ళీ హిరణ్యకి కట్టు కట్టించుకోవడానికి అయితే వెళ్ళాలన్నమాట. మీకు ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం ఏదైనా ఉంటే నాకు ఒకసారి కామెంట్లో చెప్పండి, నేను ఖచ్చితంగా ఫుల్ వీడియో చేస్తానంటే అక్కడ సిచ్యువేషన్స్ ఎట్లా ఉంటాయి, స్టే కూడా చేయొచ్చు, మనం వన్ రూపీ పెట్టాల్సిన అవసరం కూడా లేదన్నమాట. ఎలక్ట్రిసిటీ బిల్ కానీ వాటర్ బిల్ కానీ ఏది ఉండదు. తనవే షటర్స్ ఇందాక చూసినాక అట్లా షటర్స్ ఉంటాయి. ఓన్లీ తిండి మాత్రమే మనం వండుకొని తినాలి, డబ్బులు కూడా ఏం తీసుకోడు. అంటే కొంతమంది సిచ్యువేషన్ బాగుంటుంది, కొంతమంది బాగుంటుంది కదా, అప్ అండ్ డౌన్ రోజు చేయలేని వాళ్ళు కూడా ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే మంచి మంచిగా ఉంది. నాకైతే సెట్ అయినట్టే అనిపిస్తుంది హిరణ్యని. నెక్స్ట్ వీక్ వెళ్ళినప్పుడు మీకు మీకు ఒకవేళ కావాలనుకుంటే నేను ఫుల్ బ్లాగ్ తీస్తాను. హిరణ్య అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండడానికి ఎక్కువగా ఇష్టపడేది ఇదిగోండి మా హార్లీగాడు, బెండు, రోబీ, మా ఫిషెస్ ఇవన్నీ అక్కడ ఉంటాయి కాబట్టి ఎలాగో అలాగో కొంచెం పెయిన్ వచ్చినా కూడా వాటిని చూస్తూ మర్చిపోతుంది అనమాట. అదే మా ఇంట్లో అయితే ఒకటే మూలన కూర్చొని ఉండాల్సి వస్తుంది. నా ముఖం తను, తన ముఖం నేను, అలా చూసుకుంటూ ఉండాల్సి వస్తుంది. ఎంతైనా సరే ఒక్క సెకండ్లో ఈ దెబ్బ తాకించుకొని మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తాన్ని ఊపేసింది హిరణ్య. టోటల్ అందరు సఫర్ అయ్యారు హిరణ్య కోసం నిజం చెప్పాలంటే.